జగన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని మరొకసారి మోసం చేసే కుట్రకి తెరలేపాడు. నిన్న మొన్న మూడు రాజధానుల విషయంలో జగన్ రెడ్డి పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యేతో ఫేక్ రాజీనామా చేయించి ప్రజల్ని మోసం చేయాలనుకొని జగన్ రెడ్డి బొక్కబోర్లా పడ్డాడు. జగన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆనాడు స్పెషల్ స్టేటస్ గురించి స్టూడెంట్స్ని ఏ రకంగా రెచ్చగొట్టాడు, ప్రజల్ని ఏ రకంగా రెచ్చగొట్టాడు, ప్రజల్ని ఏ రకంగా మభ్యపెట్టి మోసం చేశాడో ప్రతి ఒక్క ఆంధ్రుడికి గుర్తుండే ఉంటుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే కంటిన్యూ చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాటి నుంచి ఈ రోజు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మధ్యలో విద్వేషాలు రెచ్చగొడుతున్నాడు, కులాల మధ్యలో కుంపట్లు పెడుతున్నాడు, మతాల మధ్యలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి రాజకీయ లబ్ధి కోసం ప్రాంతాల మధ్యలో చిచ్చు పెట్టి ప్రజల్ని కొట్టుకొని సావండి అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడంటే ఎంత నీచమైన రాజకీయ నాయకుడు జగన్ రెడ్డి రాష్ట్రంలో ప్రజలందరూ ఒక్కసారి గమనించమని కోరుతున్నా. జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు రాజధానులు అని చెప్పి నీచమైన క్రీడకు తెరలేపాడు. అసలు విడిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేకపోతే ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు Amaravati రైతుల్ని కోరితే Amaravati రైతులు పెద్ద మనసు చేసుకొని వాళ్ళకున్న భూమి మొత్తం 5 కోట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల జీవితాలు బాగుపడతాయని చెప్పి వాళ్ళ భూమి దానం చేస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి మూడు రాజధానులు అని చెప్పి మూడు ముక్కలు ఆడుతూ ఆడుతూ నీచమైన రాజకీయ క్రీడకు తెరలేపాడు. దయచేసి ప్రజలందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. జగన్ రెడ్డి రాజకీయ లబ్ధి కోసం ప్రజల మధ్యలో చిచ్చు పెడుతున్నాడు, కులాల మధ్యలో కుంపట్లు పెడుతున్నాడు, మతాల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ రకంగా సర్వనాశనం చేస్తున్నాడో జగన్ రెడ్డి ఒక్కసారి గమనించమని కోరుతున్నా. జగన్మోహన్ రెడ్డి రాజకీయ లబ్ధి కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల జీవితాలతో చెలగాటమాడుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కనీసం రాష్ట్రానికి రూపాయి పెట్టుబడి తీసుకురాలేదు, రూపాయి సంపద సృష్టించలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి మాయలో పడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసుకోకండి. రాబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డిని తుక్కు తుక్కుగా ఓడించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. జగన్ రెడ్డి, నీ 151 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేసినా, 22 మంది ఎంపీలు రాజీనామా చేసినా, 7 మంది రాజ్యసభ సభ్యులు రాజీనామా చేసినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇంచు కూడా కదిలించలేవు. Amaravati రాజధానిగానే ఉంటుంది. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నరే రాజీనామా చేసినా సరే 5 కోట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి Amaravati యే రాజధానిగా ఉంటుందని చెప్పి అత్యున్నత న్యాయస్థానం బల్లగుద్ది చెప్పిందన్న విషయం నువ్వు తెలుసుకో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మధ్యలో చిచ్చు రేపిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలెవరూ సంయమనం కోల్పోరు. నువ్వు చేస్తున్న మాయలో పడరనే విషయం నువ్వు గుర్తుపెట్టుకోమని కోరుతున్నా.